వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలోని మూలవాగులో ప్రభుత్వం ఇసుక రీచ్ ఏర్పాటు చేసింది. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని, ఇసుక తరలింపులు అవకతవకలు జరుగుతున్నాయంటూ కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారు. ప్రభుత్వ పాది ఇలాకాలో ఇలా జరగడం అధికార పార్టీ నేతలు అడ్డుకోవడం విమర్శలకు దారితీసింది. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం లింగంపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం రెవెన్యూ అధికారులు ఇసుక రీచ్ ఏర్పాటు చేశారు. ఇసుక తరలిస్తున్న ట్రాక్టర్లను స్థానిక కాంగ్రెస్ నేతలు అడ్డుకున్నారు. భూగర్భ జలాలు అడుగంటుతున్నాయని, ఇసుక తరలింపులో అక్రమాలు జరుగుతున్నాయంటూ అధికారులను అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు నిలదీయడం సంచలనంగా మారింది. సంఘటన స్థలానికి తహసీల్దార్ అబూబకర్ చేరుకుని స్థానిక కాంగ్రెస్ నేతల్ని శాంతింపజేశారు. అయితే ఈ క్రమంలో తహసీల్దార్ అబూబకర్ ట్రాక్టర్ యజమానులతో మాట్లాడుతూ ఇటువంటి అక్రమాలు ఎన్ని చేస్తున్నారని, అన్ని ట్రాక్టర్లను దొరకబడితే ఒక్క పర్మిషన్ కూడా ఉండదని, డ్రైవర్లకు లైసెన్స్ కూడా లేవని, ఇసుక కోసం కూపన్లు ఇచ్చినా కూడా మిస్యూజ్ ఎందుకు చేస్తున్నారంటూ మందలించారు. ఎంఆర్ఓ కామెంట్స్ పై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అన్ని తెలిసిన ఎంఆర్ఓ ఎందుకు చర్యలు తీసుకోలేదన్నది ప్రశ్నగా మిగిలింది.
అంటే మీరు మిమ్మల్ని తీసుకునేది ఏం దేని కొరకు? ఆ ఇందిరా మీద వాడు కూడా ఇప్పుడు బెనిఫిషియరీ కూడా మీరు డబ్బులు పెట్టే కదా, ఫ్రీ కాదు కదా. ఇటువంటి అక్రమాలు ఎందుకు చేస్తున్నారు చెప్పండి? అన్ని ట్రాక్టర్ ఇప్పుడు దొరకదు. ఇప్పుడు ఒక్కదానికి కూడా ఒక పర్మిషన్ ఉండదు, ఒక డ్రైవర్ లైసెన్స్ ఉండదు, ఏది ఉండదు. ఇప్పుడు వచ్చిన ట్రాక్టర్లు అన్నీ లోపల పడారా?
ఇన్సూరెన్స్ ఉండదు, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు.
రెండు నిమిషాలు కాదు, సెకండ్. ఇప్పుడు ఎస్ఐ గారు చెప్తే అన్ని పట్టుకొస్తారు, ఆర్టీఓ కూడా వస్తాయి, అన్ని పట్టుకపోయి లోపల పడేయచ్చు. అరే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు జరుగుతున్నాయి మన మండల్లో, అందరికి బెనిఫిషియర్లు. ఇప్పుడు వర్షాలు వస్తే ఇల్లు కట్టుకుని ప్రాబ్లం అవుతుంది. ఎవరు ఏ ట్రాక్టర్ పట్టుకొచ్చినా అందరికి మేము కూపన్లు ఇస్తున్నాం. దాన్ని మీరు వేరే రీతిలో యూజ్ చేసుకుంటా అంటే ఎట్లా చెప్పండి? మనం ఉన్నదే ఒక ఈ రీచ్, దీన్నే మనం కాపాడుకోవాలి. ఆ ఊళ్ళలోకి పోతే ఆ రోడ్లు ఉంటాయా?
రీచ్ అంటే రిక్వెస్ట్ రీచ్లే, ఆ చెక్ గేమ్ సక్సెస్ లేదు, అది గవర్నమెంట్ ఒప్పుకోవడానికి లేదు, ఏదో అంతే అంతే.
మరి అక్కడ పెట్టరాదు. వీళ్ళు కూడా ఏం చేస్తారు, అది ఇందిరమ్మ కొరకు అంటే ఒప్పుకున్నారు. వేరే ప్రైవేట్ కూడా మేము అస్సలు ఇస్తున్నాం ఇక్కడికి. మీరు దాన్ని మీరు చేసుకొని ఇష్టం వచ్చినట్టు బెనిఫిషరీ
అంటే మేము చేతులకు గాజులు తొడుక్కున్నట్టు మా పరిస్థితి.
కార్లు ఇక్కడ పెట్టుకొని కార్లలో కూర్చుంటే.
ప్రతి మండలి కూడా మనం ఇస్తున్నాం. ఇప్పుడు మన మండలం ఇప్పుడు ఎక్కడ ఎక్కలేదు, మన మండల్లో ఇది ఒక్కటే మనకు ఉన్నది. చందుర్తి మండలం నుండి ఇక్కడికి వేయమని చెప్తున్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ తీసుకోమన్నారు. కానీ వాళ్ళకి ఇక్కడ లోకల్ అర్బన్ ఇస్తున్నాం కానీ ఆడ దొడ్డు.
ఏమి ఎక్కువ నువ్వు?
నైంటీ పర్సెంట్ నెంబర్ ప్లేట్ అయితే ఉండాల్సిందే కదా.
నెంబర్ ప్లేట్ ఉన్న వాటికి నెంబర్ ప్లేట్ కూపన్ ఉన్నాయి
మీరు గిన్ని నెంబర్లకు ఇచ్చిరా, ఎన్ని ట్రాక్టర్లకు ఇచ్చిరా ఇవాళ? నాకు అది కావాలి. దాంట్లో ఎన్ని ట్రాక్టర్లకు ఇచ్చారు?
ఉన్నాయి డాక్టర్
ఎన్ని ట్రాక్టర్లకు ఉన్నాయి ఈ ఊరు నుంచి ఇవాళ?
ఇవాళ
రెండు వందల ట్రిప్పులు అట్లా బల్క్ కాదు.
నిన్న నిన్నటి వరకు ఎన్ని ఇచ్చినాం, ఇవాళ ఎన్ని?
ఎన్ని ట్రాక్టర్లకు గిన్ని ఈ ట్రాక్టర్ గిన్ని మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు ఉంటుంది కదా, అది కావాలి.
టూ హండ్రెడ్ రెండు వందల దాకా ఉన్నాయి.
అట్లా కదా నేను అది. సో ఈ ట్రాక్టర్ మూడు ట్రిప్పులు నాలుగు ట్రిప్పులు ఎన్ని ట్రాక్టర్లకు ఉన్నాయి?
ఇలా మీరు ఇచ్చిన ఎన్ని ఉన్నాయి సింక్లర్ ఆ లేడీ పోలీసు
మూడు
ఉన్నాయి మన ఉంది
పంపురు.
అట్లున్నాయా?
ఉన్నాయి ఉన్నాయి హండ్రెడ్ పర్సెంట్.
అవి ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి? ఎక్స్ట్రా ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
అట్లా మీకు ఎప్పుడు కాకుండా మాకే ప్రాబ్లం అవుతుంది, మాకు లెక్క లేకపోతే. ఇప్పుడు ఏ బెనిఫిషరీకి ఎన్ని పోతున్నాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉందా?
లెక్క అనేది తక్కువ సార్ ఇక్కడ, లెక్క లేకనే ఎక్కువ పోతుంది. లెక్క తక్కువ.
ఆరింటి దాకా కొడుతున్నారు చిట్ చిట్ తీసుకొని.
ఆరు గంటలకు వాగులకి ఇసుక పోతుంది సార్,
వాళ్ళు ఇక్కడ ఉన్నాయి ఆ నెంబర్ ఉన్న వాటికి ఇచ్చేసి పట్టుకరా.
ఆరు గంటలకు పోతుంది.
ట్రాక్టర్ ఇంకా ఉన్నాయి, ట్రాక్టర్ ఉన్నాయి, నేనే ట్రాక్టర్ అయినా ఉండండి, వెళ్ళిపోండి.
మాకు
ఇక మనం వెళ్ళిపోయినా కానీ పడిపోతారు సార్. ఇక ఆ బల్ల పడి వెళ్ళిపోతారు కదా, అలా వెళ్ళిపోవాలి, అలా వెళ్ళగొట్టాలి.
ట్రాక్టర్ వెళ్ళిపోండి సార్, ట్రాక్టర్ కొట్టాలి.